ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెట్టిరా? మీరు ఎందుకు నిరుద్యోగుల పక్షాన పోరాటం చేస్తా ఉన్నారు, మీ వెనకాల పార్టీ ఏమైనా ఉందా, ఇటువంటి ఎంక్వైరీ ఏమైనా చేసే ప్రయత్నం చేసారా?
ఎంక్వైరీ ఏమో కానీ వాళ్ళు చూడడానికి అయితే మంచిగానే మాట్లాడుతున్నారు, కానీ లోపల పనులేమో బాగా అవహేళన చేస్తున్నట్టు, వీళ్ళేదో పని లేక ఉద్యమాలు చేస్తున్నట్టు అట్లా ట్రీట్ చేస్తున్నారు. టిఫిన్ తెప్పించిర్రు 10 గంటలకి, తింటా ఉంటే ఇట్లా కూర్చొని తినొద్దు, అట్లా కూర్చొని తినొద్దు. ఇప్పుడు తిండి విషయంలో మీరు కండిషన్ పెట్టడం ఏంది? ఇప్పుడు ఒక టేబుల్ ఉన్నప్పుడు ముందు పెట్టుకొని కూర్చుంటాం, నెత్తి మీద పెట్టుకొని తింటామా? అది కూడా కండిషన్ పెట్టేసరికి నాకు నచ్చలే. ఇదేంది వీళ్ళు తీసుకొచ్చి ఇట్లా టార్చర్ చేస్తున్నారు ఇండైరెక్ట్ గా అని చెప్పేసి పాడేసిన, డస్ట్బిన్ లో పాడేసిన. మధ్యాహ్నం 3 అవుతుంది, 3 అవుతున్నా సరే భోజనం పెట్టట్లే. నాతో పాటు ఉన్న ఇద్దరు, ఆ అమ్మాయికి కనీసం అమ్మాయి ఉంది, అమ్మాయికి భోజనమైనా పెట్టాలి కదా, మీరు ఎందుకు తెప్పించట్లే అని అంటే సిఐ గారు ఉండి 1:30కే చెప్పారు వాళ్ళకి భోజనం తెప్పించండి అని మా అందరి ముందు అయితే చెప్పెళ్ళిర్రు. తర్వాత 3 అవుతున్నా సరే ఎవరు రెస్పాండ్ అవ్వట్లే, పట్టించుకోవట్లేదు అసలు. అక్కడ ఒక మూల కూర్చున్నా నేను, అమ్మాయిని ఒక్కదాన్నే ఉన్నా. మరి మిగతా వాళ్ళని 25 మందిని ఉంటే వాళ్ళందరినీ వేరే వేరే స్టేషన్లకు షిఫ్ట్ చేసిర్రు. అర్థం కాలేదు. పోనీ వాష్రూమ్ అన్న వెళ్దామంటే ఎంత దారుణం అంటే ఆ జెంట్స్ కి లేడీస్ కి ఒకటే వాష్రూమ్ ఉంది, మొత్తం గలీజ్, డోర్ మొత్తం కింద ఓపెన్ ఉంది, చాలా దారుణంగా ఉంది అసలు. పాపం ఆ పోలీసు వాళ్ళని కూడా మెచ్చుకోవాలి, అంత ఇబ్బందులో కూడా డ్యూటీస్ ఎట్లా చేస్తుర్రో వాళ్ళు చెప్పలేకపోతుర్రు. కానీ నేనైతే అక్కడ చూసినా కాబట్టి నేను చెప్తున్నా, వాష్రూమ్స్ అయితే ఘోరంగా ఉన్నాయి అసలు.
ఓకే.
అక్కడికి వెళ్తే ఇంకా వాటర్ ఫెసిలిటీ ఒక బకెట్ లేదు, ఏం లేదు.